అమ్మ లేని జననం లేదు, అమ్మ లేని పుట్టుక చావు లేనే లేదు. అమ్మ అనేది సర్వంతర్యామి. ఈ మదర్స్ డే సందర్భంగా అందరి అమ్మలకు, మా అమ్మతో పాటు మీ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మలు మంచిగా ఉండాలి. అమ్మలు అమ్మలని కన్న అమ్మలు కూడా మంచిగా ఉండాలి. తల్లి ప్రేమను పొందిన ప్రతి ఒక్క బిడ్డ కోటీశ్వరుడే. ఎవరు చేయని సాహసం అమ్మ మనని భూమి మీద తీసుకొస్తుంది. అమ్మ లేని జనన మరణాలు లేవు. పునర్జీవనము అమ్మతోనే ప్రారంభం. ఈ సృష్టి ఓం శ్రీ మాత అయితే శ్రీ అనేది కూడా మాత. అమ్మ దైవంగా కొలవబడుతుంది. హ్యాపీ మదర్స్ డే అందరికీ నా కృతజ్ఞ.